మందార పూలు పెద్ద సైజులో ఎక్కువ పువ్వులు పూయాలంటే మన వంటింట్లో దొరికేటి వాటితోనే మనం చక్కగా ఫర్టిలైజర్ అయితే చేసి మన మొక్కలకి ఇవ్వచ్చండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈరోజు గార్డెన్లో ఎన్ని పువ్వులు పూసినాయో చూడండి. ఈ జీనియా దగ్గర నుండి నేను అవన్నీ కూడా కవర్ చేయాలనుకుంటున్నా కానీ అస్సలు అన్ని ప అన్ని పూలు అయితే కవర్ కాలేదు. చాలా పూలు ఆ వెనకాల సైడ్కి కూడా ఉన్నాయి. ఇంకా చూడండి, మందారాలు అన్ని కలర్స్ దాదాపుగా వచ్చినాయి. ఇంకొక రెండు మూడు మొక్కలకి మాత్రమే పూయలేదు ఈరోజు. ఎంత మంచిగా పువ్వులు పూయాలంటే మనం ఇచ్చేటటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్లనే ఇది సాధ్యమవుతుందండి. మరి చక్కగా మనం వంటింట్లో వేస్ట్ అని పడేసేటటువంటి వాటితో తయారు చేసి ఇవ్వచ్చు. లో కాస్ట్, చాలా తక్కువ కాస్ట్తోని కూడా మనం చక్కగా ఫర్టిలైజర్ అయితే తయారు చేసి కొంచెం ఓపికతో మనము మన మొక్కలకి ఇచ్చినట్టయితే ఇంత మంచి రిజల్ట్ అయితే మన గార్డెన్లో మనం తీసుకోవచ్చు. నాటు మందారాలు ఈ వైట్, పింక్ ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. మరి ఇవి ఈ మందారాలు అయితే కొంచెం మనకు చలి ఎక్కువ అయినప్పుడు అంటే డిసెంబర్, జనవరి ఆ మూమెంట్లో అయితే కొంచెం తగ్గుతాయి. అప్పుడు పువ్వులు నాటువి కనిపించవు. హైబ్రిడ్ అయితే మనకి ఇయర్ అంతా కూడా పూస్తూనే ఉంటాయి. ఇవి మంచి హెవీ ఫీడర్స్ అండి ప్లాంట్స్. మనం ఎంత మంచిగా ఫీడింగ్ ఇస్తే అంత బాగా పూస్తాయి. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో ఈ ఎల్లో కలర్ మందారాలు అయితే మరి చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇవి కూడా నాటువేనండి జుమ్కి మందారాలు. ఇవి కూడా నా దగ్గర రెండు కలర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా నాటువే. మిగతావన్నీ కూడా హైబ్రిడ్వే ఉంటాయి. ఇంకొకటి చిన్న స్టార్టింగ్లో మీరు చూసిండ్రు కదా, ఆ పింక్ కలర్ ఫ్లవర్స్ చిన్న మినీ హిబిస్కస్ మినీ మందారాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇదిగో చూడండి ఇవే, ఇవి కూడా నాటువే. ఏ రకం మొక్కకి ఏ టైంకి పువ్వులు పూస్తాయి అనేది మనకు కరెక్ట్గా తెలిసి ఉంటే చక్కగా వాటిని అయితే ముందు నుండే మనం ప్రిపేర్ చేసుకొని మంచి ఫర్టిలైజర్స్ ఇట్లా హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ మనం ఇంట్లో ఫర్మెంట్ చేసి ఇవ్వడం కానీ, లేదంటే ఇట్లా సాయిల్లో ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి డైరెక్ట్గా సాయిల్లోనే ఇస్తుంటాం కదా, అలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందండి. చాలామంది నాకు కమెంట్స్ చేస్తున్నారు, బంతి పూలు మీరైతే పువ్వులు చూపిస్తున్నారు, మాకు ఇంకా మొగ్గలేం రావట్లేదు, మొక్క అయితే బుషిగా పెరిగింది కానీ మొగ్గలు ఏం వస్తలేవు ఇంకా అని చెప్పి అడుగుతున్నారు. అయితే చూడండి, ఇక్కడ నేను ఈ మొక్కకి మొత్తం కూడా పించింగ్ చేస్తూ ఉన్నాను, బుషిగా తయారు చేస్తున్నాను అనమాట. ఇది పన్నెండు ఇంచుల పాట్లో పెట్టినాను. అయితే ఇది ఆరెంజ్ కలర్ బంతి. పించింగ్ చేయడం వల్ల బుషిగా తయారవుతుంది మొక్క. ఇంకా నేను కొన్ని వదిలేసిన మొక్కలు అంటే ఇవి నారేసిన చోటనే ఇంకా పెద్దగా అయిపోయి అక్కడే పువ్వులు వచ్చేస్తున్నాయి. చూడండి, ఇవి అయితే ఫ్లవర్స్ కూడా వచ్చేసినాయి. బంతి మొక్కలు అన్నీ కూడా చూపిస్తానండి ఈరోజు. ఇవైతే నారేసిన చోటనే పెరిగినాయని చెప్పినాను కదా. చక్కగా చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో.
మరి మనం పించింగ్ చేయడం వల్ల మొక్క బుషిగా తయారవుతుంది, మంచిగా పువ్వులు ఎక్కువ వస్తాయి. అప్పుడు మనకు సైజు కూడా ఇంత ఇంత పెద్దగా పెరగదు. నేను ప్రత్యేకంగా వీటి కోసం సపరేట్గా పాట్స్ ఏం తీసుకోలేదు. ఇక్కడ చూడండి, ఇది కూడా జీనియా నారు వేసింది. ఇక్కడ అన్నీ కూడా మొక్కలు ఒకటే చోట పెరిగినాయి. చాలా మందికి ఇచ్చినాను, ఇచ్చేవారికి ఇంకా నేను కూడా అక్కడక్కడ పాట్స్లలో పెట్టేసినాను. మళ్ళీ ఇంకా కూడా పువ్వులు వచ్చేస్తున్నాయి ఆ ప్లేస్లో ఉన్న వాటికి. ఇక్కడ చూడండి, అన్ని పెద్ద పెద్ద పాట్స్ ఉంటాయి కదా, వాటిలో ప్లేస్ ఉన్న వాటి దగ్గర నేను ఈ విధంగా పెట్టేసినాను. ఇక్కడ చూడండి, పించ్ చేయడం వల్ల ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయో, చాలా కొమ్మలు వచ్చినాయి. ఇట్లా మొక్క బుషిగా తయారైనప్పుడు ఎక్కువ బ్రాంచెస్ ఉంటే మనకు ఎక్కువ మొగ్గలు, ఎక్కువ పువ్వులు వస్తాయి. ఇక్కడ తర్వాత నేను ఇక్కడ కూడా ఒకటి పెట్టినాను చూడండి. ఇక్కడ బ్రింజాల్ ప్లాంట్స్ ఉన్నాయి, మధ్యలో ఇంకా పాలకూర అంత ఉంది, అక్కడ కూడా ఒక బంతి మొక్క ఉంది. ఇక్కడ చూడండి, పాట్స్లో పెట్టిన ఇవి, వీటికి కూడా మొగ్గలు పువ్వులు వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ నేను పించింగ్ చేయలేదు. పించింగ్ చేయని వాటికైతే మంచిగా వచ్చేసినాయి. కొన్ని అయితే చెప్పినాను కదా, పించింగ్ చేస్తూ వాటిని బుషిగా తయారు చేస్తున్నానని. చూడండి, ఇదిగోండి, అక్కడ కూడా వచ్చేసినాయి. అవన్నీ కూడా బంతి పూలేనండి. చూసారా? ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇది ఇన్సులిన్ ప్లాంట్, ఒక జీనియా మొక్క, ఒక బంతి మొక్క ఉన్నాయి ఆ పాట్లో చూడండి. అయితే ఇక్కడ ఇంకొకటి చూపించాలి మీకు. ఇది చాలా చిన్న పాట్ చూడండి, ఆరు ఇంచుల పాట్, చిన్నవి ఉంటాయి కదా మనకు ఆ నర్సరీ నుండి వచ్చేటటువంటి పాట్స్. దాంట్లో ఎంత స్ట్రాంగ్ అయిందో చూడండి ఈ మొక్క. మరి చక్కగా ఈ మొక్కకైతే ఎక్కువ బ్రాంచెస్ వచ్చేసినాయి, బుషిగా వచ్చేసింది. ఇవన్నీ మొక్కలకి పువ్వులు పూసినాయి అనుకోండి, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది గార్డెన్ అయితే. ఈరోజైతే చాలా చాలా పూలు పూసినాయండి, ఎంత హ్యాపీగా ఉందో. చూడండి ఇక్కడ ఈ మందారాలు ఏంటి, ఇవన్నీ కూడా అన్ని మొక్కలకు ఉన్నాయి. అయితే ఈరోజు నేను ఫర్టిలైజర్ అయితే పువ్వులు లేని మొక్కలకి వేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను అంటుకట్టినాను కదా ఈ పాట్, ఈ మందార మొక్క, దానికి ఉన్నాయి మొగ్గలు, ఇంకా పువ్వులు అయితే పూయలేదు. ఈ టైం మనం ఫర్టిలైజర్ ఇస్తే మంచిగా హెల్దీగా వస్తాయి ఫ్లవర్స్. ఈ మొక్కకి కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మొగ్గలు ఉన్నాయి. వీటికి లేవని కాదు, ఉన్నాయి, కాకపోతే ఇంకా రాలేదు, ఫ్లవర్స్ రాలేదు అంతే. అయితే చక్కగా వీటిలో ఈ టేబుల్ రోజెస్ పాట్స్ ఉన్నాయి చిన్నవి, వీటిని తీసేసి నేను మంచిగా ఇక్కడ ఈ ఫర్టిలైజర్ ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ని ఇస్తాను. ఈ వర్షాకాలంలో మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటి అంటే ఏ పాట్లో కూడా నీళ్లు నిలబడకుండా చూసుకోవాలి, అంతేనండి, అది మెయిన్ పని. అట్లా చేసినామనుకోండి మంచిగా మొక్కలు అయితే చాలా బాగా సర్వైవ్ అవుతాయి. ఈ వర్షాకాలం అంతా కూడా ఎంత గ్రీన్గా ఉన్నాయి కదా గార్డెన్ అంతా కూడా. మరి ఇది వర్షం నీళ్ళలో మనకు న్యాచురల్గానే నైట్రోజన్ అందుతుంది కదా మొక్కకి. చక్కగా ఇట్లా పాట్ అంతా కూడా మీరు ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు కొంచెం అంతా కూడా ఇట్లా మట్టి లూజ్ చేసుకోండి తప్పకుండా. ఇప్పుడు నేను ఏం ఫర్టిలైజర్ ఇస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే వర్మి కంపోస్ట్. ఇక్కడ ఇది పెద్ద పాటే, పదిహేను ఇంచుల పాట్ కాబట్టి నేను ఇక్కడ మూడు గుప్పెళ్ళంతా ఇస్తున్నాను చూడండి. చూడండి, ఈ మొక్కకు కూడా ఫస్ట్ వర్మి కంపోస్ట్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ రెండు మొక్కలకి ఇస్తున్నాను. ఇంకో బంతి మొక్కకు కూడా ఇస్తానండి, చూపిస్తాను నేను మీకు అది కూడా. ఒక్క పాట్కి మూడు గుప్పెళ్ళంతా వర్మి కంపోస్ట్తో పాటు ఇక్కడ చూడండి, ఇది ఆవాల పొడి. ఆవాల పొడిని నేను రెండు స్పూన్లు ఇస్తున్నాను. ఇక్కడ పెద్ద స్పూన్లే రెండు స్పూన్లు, ఎందుకంటే నా పాట్ పెద్దది ప్లస్ ఈ మొక్క కూడా పెద్దదే కాబట్టి రెండు స్పూన్లు ఇస్తున్నాను. మూడు గుప్పెళ్ళ వర్మి కంపోస్టు, రెండు స్పూన్లు ఆవాల పొడి. ఇలా చక్కగా చేత్తో కలిపేసి మొత్తం కూడా అంత రౌండ్గా వేసేస్తున్నా చూడండి. మొక్క చుట్టూ కూడా ఆ మట్టిలో ఏదైతే మనం లూజ్ చేసినాం కదా అదంతా కూడా కలిసేటట్టుగా వేసేసిన తర్వాత చక్కగా వాటరింగ్ చేసేయండి మొక్కకైతే. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మంచి న్యూట్రియంట్స్ మొక్కకు కావాల్సినవి ఈ ఫర్టిలైజర్లో ఉంటాయండి. మరి ఈ ఫర్టిలైజర్ని మొక్కలకు ఇవ్వడం వల్ల పెద్ద సైజులో పూస్తాయి పూలు, అలాగే ఎక్కువ పువ్వులు కూడా పూస్తాయి. మరి ఈ బంతి మొక్కకు కూడా నేను ఈ ఫర్టిలైజర్ ఇస్తానండి, ఎందుకంటే ఇంకా పువ్వులు అంటే మొగ్గలు స్టార్ట్ అయ్యేటి టైం కదా. ఇక్కడ చూడండి బంతి మొక్కకు వచ్చేసి వేర్లు పై పైనే ఉంటాయి, మనకు టమాటో ప్లాంట్స్కి ఉంటాయి కదా ఆ విధంగా ఉంటాయి. ఎప్పుడైనా కూడా మీరు గుర్తుంచుకోండి, బంతి మొక్క నారు మీరు పెట్టేటప్పుడు అంటే కొత్త పాట్లో నాటుతాం కదా, నాటేటప్పుడు కొంచెం లోతుగా నాటుకోండి. వేర్లు పై వరకు కూడా వస్తూ ఉంటాయి, సేమ్ టమాటో ప్లాంట్ లాగా అనుకోండి. ఇంకా ఆ టమాటో మొక్కలు పెంచిన వాళ్ళకైతే అర్థమవుతుంది ఇది. చూడండి ఈ విధంగా కొంచెం లోతుగానే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మట్టి అంతా కూడా లూజ్ చేసిన పై పైన వేర్లకు డిస్టర్బ్ కాకుండా పై పైన చేసినాను నేను. ఇక్కడ చూడండి దీనికి వచ్చేసి ఇది పన్నెండు ఇంచుల పాటు కాబట్టి రెండు గుప్పెళ్ళే నేను ఇక్కడ వర్మి కంపోస్ట్ ఇస్తున్నాను. దాంతోపాటు ఒకటే స్పూను ఇక్కడ నేను ఆవపిండి, ఇందాక అదే ఆవాల్ని మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఈ ఆవాల పౌడర్ని ఒక స్పూన్ ఇస్తున్నాను చూడండి. ఈ విధంగా కలిపేసి చక్కగా వాటరింగ్ చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.